Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకి అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. మే నెల పెన్షన్ తీసుకునే వారికి అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే వచ్చినాయండి. మే నెల పెన్షన్ తీసుకునే టైంలో కంపల్సరీ మీ దగ్గర ఈ రెండు డాక్యుమెంట్స్ అయితే ఉండాలండి. లేదంటే కనుక పెన్షన్ అయితే మీరైతే తీసుకోలేరండి. అదేవిధంగా పెన్షన్ పంపిణీలో పలు మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. ఆ యొక్క మార్పులు కూడా చెప్తాను. అదేవిధంగా కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. కొత్త పెన్షన్లు ఈ తేదీ నుంచి అయితే ఇస్తున్నారండి. కాబట్టి ఈ విధంగా అప్లై అయితే చేసుకోండి. ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్దారులు అయితే చాలామంది ఇప్పటికే పెన్షన్ పొందుతూ ఉన్నారు. అదేవిధంగా సో మిగతా వారు కూడా కొత్త పెన్షన్కి అయితే అప్లై చేసుకోండి, కొత్త పెన్షన్ పొందాలని చూస్తున్నారండి. అర్హులై చాలామంది అయితే ప్రజలైతే ఉన్నారండి. రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు కొత్త పెన్షన్లు ఇప్పుడు ఇస్తుందండి. రాష్ట్ర ప్రభుత్వం జూన్ జూలై నెలలో అయితే కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ చేస్తామని చెప్పారు. అంటే మే నెలకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ కాబోతుందండి. అంటే మీరు ఇప్పుడే ఈ రోజు నుంచే మీరు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకుని అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎవరైతే రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉన్నారో వీరందరూ కూడా యాభై సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక కొత్త పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. వీరికి సామాన్య భద్రత పెన్షన్ అయితే వస్తుందండి. వీరికి సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక నాలుగు వేలు అనేది వస్తుంది. వారి యొక్క ఆధార్ కార్డులో యాభై సంవత్సరాల ఏజు లేదంటే కనుక యాభై సంవత్సరాలు దాటినా వీరికి అయితే వస్తుందండి. ఇక దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వీరు కూడా పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. దివ్యాంగ సర్టిఫికేట్ మీ దగ్గర లేదు అంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గానే సదరం స్లాట్స్ అయితే ఓపెన్ చేసి అయితే ఉందండి. రాష్ట్ర ప్రభుత్వం సామాన్య భద్రత పెన్షన్స్ అదేవిధంగా దివ్యాంగ పెన్షన్స్ రెండు రకాల పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ అప్లికేషన్స్ అయితే తీసుకుంటుందండి. మే నెలకు సంబంధించి అప్లై చేసుకోవడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలంటే ఆధార్ కార్డు అనేది ఉండాలండి. Caste, income, date of birth certificates అయితే ఉండాలండి. ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలండి. ఏజ్ అనేది కూడా యాభై సంవత్సరాలు దాటి అయితే ఉండాలండి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి. ఇక అదేవిధంగా దివ్యాంగ పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటున్న వారు ఈ సర్టిఫికెట్లతో పాటు మీ యొక్క దివ్యాంగ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క సర్టిఫికేట్ అయితే పెట్టవలసి అయితే ఉంటుందండి. అదేవిధంగా ఇక సామాన్య భద్రత పెన్షన్ తీసుకుంటున్న వారు, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్కి అప్లై చేసుకుంటున్న వారికి సంబంధించి రైస్ కార్డ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. రేషన్ కార్డు అనేది ఉండవలసి అయితే ఉంటుందండి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ అయితే ఇక్కడ తీసుకొచ్చిందండి. మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల లోపు ఉండాలి. అదేవిధంగా మీకు సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక ఈ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది వెయ్యి చదరపు అడుగుల లోపు ఉండాలి. వ్యవసాయ భూమి ఉన్నట్లయితే కనుక సిటీల్లో అదేవిధంగా విలేజ్లో రెండిట్లో కూడా చెక్ చేస్తారు. మాగానైతే కనుక రెండున్నర ఎకరాలు, మెట్ట అయితే కనుక ఐదు ఎకరాలు ఈ లోపు అయితే ఉండాలండి. అంతకన్నా దాటి ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మీకు ఈ యొక్క పెన్షన్ పంపిణీ చేసే టైంలో ఈ మార్గదర్శకాలకి అనుకూలంగా లేకపోతే కనుక మీ యొక్క అప్లికేషన్ అని తిరస్ తిరస్కరిస్తుందండి. మీకంటే పెన్షన్ అయితే రాదండి. గుర్తుపెట్టుకోండి, రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రూల్స్లో కంపల్సరీ మీరైతే క్వాలిఫై అవ్వాలి. అదేవిధంగా ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీ దగ్గర అయితే ఉండాలండి. Caste, income, date of birth certificate కూడా ముందుగానే అప్లై చేసుకుని పెట్టుకోండి. అదేవిధంగా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా తీసుకుని అయితే పెట్టుకోండి. అప్లికేషన్స్ అనేది గ్రామ వార్డు సచివాలయాలు అయితే ఇస్తారు. అక్కడి నుంచి అయితే మీరైతే తీసుకుని అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇక రాష్ట్రంలో మే నెలకు సంబంధించి పెన్షన్ తీసుకునేటప్పుడు ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉంటారో కంపల్సరీ మీరైతే మీ యొక్క ఆధార్ కార్డు అదేవిధంగా పెన్షన్ కార్డు అనేది మీ దగ్గర అయితే ఉండాలండి. ఎందుకంటే రాష్ట్రంలో పెన్షన్ తనిఖీలు అనేది స్టార్ట్ అవనియండి. ఆల్రెడీ మనకి ముగింపు కూడా వచ్చినాయి. మే నెలకు సంబంధించి ఈ యొక్క పెన్షన్లన్నీ కూడా ముగింపు అయితే చేస్తారు. కాబట్టి సామాన్య భద్రత పెన్షన్ తీసుకుంటున్న వారు, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్ తీసుకుంటున్న వారు ఇద్దరు కూడా కంపల్సరీ మీ యొక్క ఐడీస్ అయితే చూపించాల్సి అయితే ఉంటుంది పెన్షన్ తీసుకునే టైంలో. పెన్షన్ అనేది మే ఒకటో తేదీన ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా కూడా పంపిణీ చేస్తారండి. రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ అనేది ఒక రోజులోనే మొత్తం అన్ని పెన్షన్లు కూడా ఇచ్చేయాలని చూస్తుంది కాబట్టి చాలా ఫాస్ట్గా అయితే పంపిణీ అయితే చేయబోతుంది. అదేవిధంగా పెన్షన్ పంపిణీ చేసే టైంలో మంత్రా డేవిసెస్ కొత్త డేవిసెస్తో పంపిణీ అయితే చేస్తారని, అదేవిధంగా దాంట్లో ఉడై సాఫ్ట్వేర్స్ అయితే వేశారు. దీనివల్ల ఏంటంటే పెన్షన్ పంపిణీ చేసే టైంలో ఎవరైతే పెద్దవారు లాంటి వారు ఉంటారో వాళ్ళకైతే థమ్స్ అయితే పడవండి, ఫింగర్ ప్రింట్స్ అయితే అరిగిపోయి ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఎటువంటి ఆటంకం కలగకుండా ఇక్కడ సాఫ్ట్వేర్స్ అయితే ఇన్స్టాల్ చేసి అయితే ఉన్నారండి. ఈ సాఫ్ట్వేర్స్ ఈ మంత్రా డేవిస్తో ప్రత్యేకించి చెప్పుకోవాల్సింది ఏంటంటే చాలా తక్కువ ఇంప్రెషన్ తీసుకున్నా సరే తమ ఇంప్రెషను ఇక్కడ మనం వెరిఫై చేస్తుందండి, వారికైతే పెన్షన్ అనేది మంజూరు చేస్తుంది. ఈ రకంగా ఈ కొత్త రకమైన డేవిసెస్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చి అయితే ఉందండి. రాష్ట్రంలో ఒక లక్ష ముప్పై రెండు వేల పైగా డేవిసెస్ అయితే పంపిణీ అయితే చేస్తుందండి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అందరికీ కూడా. కాబట్టి ఈ డేవిసెస్తోనే పెన్షన్లు అనేది పంపిణీ అయితే చేస్తారు. అదేవిధంగా త్వరితగతిన కూడా పెన్షన్ పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. విద్యార్థులు ఎవరైతే ఉంటారో దివ్యాంగ విద్యార్థులు అలాంటి వాళ్ళందరూ కూడా అకౌంట్లు అయితే తీసుకుని అయితే ఉన్నారండి. వారందరికీ కూడా అకౌంట్లు అయితే డబ్బులు అయితే వేస్తారండి. డీబీటీ సిస్టమ్ ద్వారా డబ్బులు వేస్తారు కాబట్టి ఒకటి రెండు గంటలు లేట్ అయినా సరే కంగారు పడద్దండి, మీ డబ్బులు అయితే మీ అకౌంట్లోకి వచ్చి అయితే పడతాయి. ఇక రాష్ట్రంలో కొత్త పెన్షన్ సంబంధించి మే నెల అప్లికేషన్ ప్రాసెస్ నడుస్తుంది. ఇక జూన్ జూలైలో కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. సో పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా కంపల్సరీ అన్ని డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకోండి. ఇక దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో సదరం స్లాట్స్ అయితే ఓపెన్ అయ్యి ఉన్నాయి. మీరు కావాలంటే కనుక అప్లై అయితే చేసుకోండి, స్లాట్ బుక్ చేసుకోండి, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి సర్టిఫికేట్ పొందండి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారు. ఇక సామాన్య భద్రత పెన్షన్ అయితే నాలుగు వేలు, దివ్యాంగ పెన్షన్ అయితే కనుక ఆరు వేల నుంచి పదిహేను పదిహేను వేల దాకా కూడా పొందొచ్చండి. ఈ రకంగా రాష్ట్రంలో కొత్త పెన్షన్లకు సంబంధించి అదేవిధంగా పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పింది. ఇంకొక చిన్న పాయింట్ ఏంటి మర్చిపోయాను. సో ఏంటంటే గత ప్రభుత్వంలో చాలామంది పెన్షన్కి అయితే అప్లై చేసుకుని అయితే ఉన్నారండి. ఆ యొక్క డాక్యుమెంట్స్ ఆల్రెడీ ఏదైతే లిస్టులు ఉన్నాయో ఎలిజిబుల్ అయిన లిస్టులు, ఆ లిస్టులన్నీ కూడా వెరిఫై చేసి రాష్ట్ర ప్రభుత్వం పక్కనైతే పెట్టింది. ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే అప్లై చేసుకుంటారో దీంతో పాటే వెరిఫై చేస్తారండి. రెండు వెరిఫై చేసుకుంటూ ఒకేసారి సో ఎంతమంది అయితే లబ్ధిదారులు ఉన్నారో అంతమంది కూడా పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో గత ప్రభుత్వంలో ఆల్రెడీ క్వాలిఫై అయ్యి పెన్షన్ మంజూరు అవుతుంది అన్న టైంలో ఏంటంటే ప్రభుత్వాలు మారినాయి కాబట్టి అలాంటి పెన్షన్లన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంజూరు అయితే చేస్తారండి. కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. లేదు మీకు డౌట్గా ఉంది అంటే కనుక ఇంకో అప్లికేషన్ అయితే పెట్టుకోండి, ఎందుకంటే అందరికీ కూడా వస్తుందండి. ఒకవేళ అప్లై చేయకపోతే కనుక అప్లై చేయండి, కంపల్సరీ మీకైతే వస్తుందండి. సో ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో పెన్షన్ తీసుకుంటారో వాళ్ళందరూ కూడా బెనిఫిట్ పొందినట్టండి. ఎందుకంటే సో ఈ టిప్పే చాలా వరకు అందరూ కూడా పెన్షన్స్ అయితే పొందండి. మళ్ళీ ఫర్దర్గా పెన్షన్స్ ఇచ్చి ఇచ్చి ఇచ్చే ఇచ్చే టైంకి మనకి కొంచెం టైం అయితే పడుతుంది కాబట్టి చాలా వరకు ఈ టైంలోనే అందరూ కూడా అప్లై చేసుకుని పెన్షన్స్ అయితే పొందండి. సో పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను కాబట్టి తప్పకుండా మంచి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.